అయోధ్య రామ మందిరం నిర్మాణం, శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా పండూరులో ప్రత్యేక పూజలు. కాకినాడ రూరల్ మండలం పండూరు గ్రామంలో శ్రీ రామాలయంలో కాకినాడ జిల్లా బీజేపీ కార్యదర్శి కాళ్ల ధనరాజ్, నాయకులు సత్యనారాయణరాజు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రజలతో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని లైవ్లో తిలకించారు. ఈ సందర్భంగా ధనరాజ్ మాట్లాడుతూ హిందువుల ఆరాధ్య దైవమైన శ్రీరాముని దేవాలయ నిర్మాణం చారిత్రక ఘట్టమైతే ఈరోజు శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కోసం దేశవ్యాప్తంగా ప్రజలు ఎదురుచూస్తున్నారని, ఇంతటి మహోత్తర కార్యం దేశ ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో జరగటం ప్రతి హిందువు గర్వించదగ్గ విషయమన్నారు. ఎన్ని అవాంతరాలు, ఎన్ని అవరోధాలు ఎదురైనా అయోధ్యలో రామాలయం నిర్మించడంతో దేశ ఖ్యాతి ప్రపంచ నలుదిశలా వ్యాపించిందన్నారు. ఈ కార్యక్రమంలో ఏనుగుల దొరబాబు, పెదిరెడ్ల దుర్గాబాబు, సత్యానందం, ఎన్ దొరబాబు, ఊటా రాంబాబు, ఎన్ కృష్ణమూర్తి, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చి అంతా నిలబడి ప్రతి ఘట్టం కూడా వాళ్ళు చాలా ఆనందంగా హాయిగా చేయగలుగుతారు వీళ్ళు. అదే విధంగా ఎన్నో యుగాల ఘట్టం ఇది. ఇది నరేంద్ర మోడీ గారు ఎంతో ఈజీగా ఎంతో సులువుగా దీన్ని సాధించి ప్రజలందరికీ కూడా మా కళ్ళు మంచి, మా అమ్మకన్నా భూమి పుణ్యభూమి అని ఇవాళ ప్రజలు గర్వపడి చెప్పుకునే విధంగా అయోధ్యని సాధించడం జరిగింది. ఈ అయోధ్య కోసం ఎన్నో యుగాల నుంచి కళ్ళు కాయలు కాసి జనాలు ఎదురు చూపులతో ఉండటం జరిగింది. నిజంగా ఈ ఈ జన్మలో ఈ విధంగా బతికుంటాం, ఈ కళ్ళుతో ఈ అయోధ్యను చూస్తాం, ఈ ఘట్టాన్ని సాధించామని ఒక నరేంద్ర మోడీ వెనక మేమంతా పనిచేయటం, ఈ బీజేపీ పార్టీలో మేము ఉంటాం, ఎంతో గర్వకార్యంగా ఉంది మాకు ఇది. ఇదే విధంగా నరేంద్ర మోడీ ఎన్నెన్నో చేసి రావడం జరుగుతుంది. ప్రజలు ప్రతి ఒక్కరు కూడా అది గమనించాలి. కరోనా విషయంలోనే కాదు, కరోనా విషయంలో మన దేశ ప్రజలందరికీ ప్రాణభిక్ష పెట్టి ఎన్నో విధంగా ప్రజలను ఆదుకోవటం జరుగుతుంది. ఒక శ్రీరాముడికి వేళ ఈ విధమైన శ్రీరాముడు ఆ వేళ ఈ అయోధ్యను కూల్చిన తర్వాత ఆయన ఎన్నెన్నో ఎక్కడికెక్కడికో తిరిగిన ప్రదేశాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈవేళ ఆయన తిరగటం రావటం ఎంత చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించాలి. నరేంద్ర మోడీ ఏదైనా సాధిస్తాడు, నరేంద్ర మోడీ మనకు కావాలి అని ప్రజలు ఒకసారి ఊహించాలి. అదే విధంగా కాపు కులం అంటే కూడా ఒక రకమైన ప్రేమ అభిమానాలతో ఆయన సాగటం జరుగుతుంది. కాపు కులంలో ఈవేళ ఆయన దీపం పెట్టడం జరిగింది. అది ఏంటంటే తుని ఘటన, రైల్వే ఘటన, అది చిన్న ఘటన కాదు. అది సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఏ ఒక్క చిన్న విషయం జరిగినా అది వెంటనే జైలు శిక్షల వరకు వెళ్తది, పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. కాపు కులమే వేళ శిరస్థ అయిపోద్ది. ఇది ఈ తీర్పుని మీరు ఆలోచించి ఇవ్వండి అని చెప్పి కాపు కులానికే ఒక వెలుగు పెట్టిన వ్యక్తి అయినా ఒక కోర్టు తీర్పునే ఒక చెయ్యడ్డెట్టి వేళ కులానికే ఒక వెలుగుని పెట్టిన వ్యక్తి. ప్రతి ఒక్కరు కూడా అది గమనించాలి. జై భారత్, జై భారత్, జై భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.